నాగులుప్పలపాడు మండలం చీర్వానుప్పలపాడు గ్రామం టి అగ్రహారం సంతనూతలపాడు నియోజకవర్గ T D P incharge B N Vijay Kumar సమక్షంలో వైసీపీ నాయకులు పొదమురళి, జగర్లమూడి వేణు తెలుగుదేశం పార్టీలో చేరారు. వారి ఆధ్వర్యంలో ఇరవై కుటుంబాలకు టీడీపీ కండువా వేసి ఆహ్వానించారు. తెలుగుదేశం పార్టీని గెలిపించుకునేందుకు ఐకమత్యంగా కృషి చేయాలని తెలిపారు. ఈ కార్యక్రమంలో మండల పార్టీ అధ్యక్షులు తెల్లా మనోజ్ కుమార్, గుమ్మడి సాయిబాబా, కాకర్ల లక్ష్మి వరప్రసాద్, గ్రామ పార్టీ అధ్యక్షులు కనపర్తి చిన్న, జాగర్లమూడి హరిబాబు, ఆల నాగార్జున, సర్పంచ్ మేడికొండ మురళి తదితరులు పాల్గొన్నారు.
బండి.
అన్న కొంచెం వెనక్కి.
ఇంకా పది నిమిషాల టైమే ఉంది కాబట్టి మన ఈరోజు ముఖ్య అతిథులు నాయకులకు కార్యకర్తలకు నమస్కారాలు. ముఖ్యంగా ఈరోజు మన అభ్యర్థి విజయ్ కుమార్ని గెలిపించాలని విజయ్ కుమార్ ప్రేమ ప్రేమతోటి పార్టీ జాగర్లమూడి వేణుగోపాల్ గారిని స్టేజ్ మీద రావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాం.
వేణు ఈ పక్క రా, ఇటు ఇటు ఇటు. మీరు ఇటు ఉండండి.
సార్ ఇక్కడ
జాగర్లమూడి సాంబశివరావు గారిని స్టేజ్ మీద రావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాం. జాగర్రావు గారు, బొర్రా సుబ్బారావు గారిని కూడా స్టేజ్ మీద రావాలని మనం చేస్తున్నాను.
సార్ ఇటు.
పొద హరిబాబు గారిని స్టేజ్ మీద రావాల్సిందిగా మనం చేస్తున్నాను. పొద హరిబాబు గారు కొంచెం కొంచెం అడ్డం లేండి, కొంచెం స్టేజ్ మీదకి వాళ్ళకి అడ్డం లేండి. గారిని స్టేజ్ మీద రావాలని మనం చేస్తున్నాను. పొద సింగయ్య గారు, జాగర్లమూడి రాఘవరావు గారిని కూడా స్టేజ్ మీద రావాలని మనం చేస్తున్నాను. జాగర్లమూడి రంగారావు గారిని స్టేజ్ మీదకి రావాలని మనం చేస్తున్నాను. పిన్నక రావాల్సిందిగా మనం చేస్తున్నాను. పిన్నక నరేంద్ర గారిని స్టేజ్ మీద రావాలని మనం చేస్తున్నాను. కొంతమంది కూడా కొంచెం వెనక వెనక వరుసలో నుంచి రావాలని మనం చేస్తున్నాను. పొద భాస్కర్రావు గారిని స్టేజ్ మీద రావాలని మనం చేస్తున్నాను. పొద పిన్నక శాస్త్రి గారిని స్టేజ్ మీద రావాల్సిందిగా మనం చేస్తున్నాం. పిన్నక శాస్త్రి గారు స్టేజ్ మీద రావాల్సిందిగా మనం చేస్తున్నాను. తిక్కునేడి వెంకట్రావు గారిని
జరగండి, వెనక్కి జరుగు ఒక సెకండ్.
గ్రామ పార్టీ అధ్యక్షుడు చిన్న గారిని కూడా స్టేజ్ మీద రావాలని మనం చేస్తున్నాం. చిన్నరా
ఓకే సార్.
చేస్తున్నాను. హడావాడిలో కొన్ని కొన్ని లేట్ అయింది. మురళి గారు కూడా స్టేజ్ మీద రావాలని
దండేయండి, పట్టుకోండి, అటు పట్టుకోండి. అన్న మనోజ్ అన్న ఇటు చూడు.
మనోజ్ ఓకే. తీరే.
తెలుగుదేశంలో జాయిన్ అయిన ప్రతి ఒక్కరికి నా ధన్యవాదాలు. మరీ ముఖ్యంగా పోద మురళి గారికి, అదేవిధంగా వేణుగోపాల్ గారికి వాళ్ళకి ప్రత్యేక ధన్యవాదాలు. ఇక్కడ విచ్చేసిన జాయిన్ అయిన తెలుగుదేశంలో జాయిన్ అయిన ప్రతి ఒక్కరికి నా హృదయపూర్వక నమస్కారాలు. రాబోయే ఎలక్షన్లో చంద్రబాబు నాయుడు గారిని ముఖ్యమంత్రి చేయటం, రాష్ట్ర అభివృద్ధి కోసము, రాబోయే తరాల అభివృద్ధి కోసం, వాళ్ళ మంచి కోసమే ఈరోజు జరిగిన కార్యక్రమం. అందుకని అది ముందు పెట్టుకొని అందరం ఈ ఊర్లో అందరం కలిసి పనిచేసుకొని చంద్రబాబు నాయుడు గారిని ముఖ్యమంత్రి కోసమే ఈ పనులన్నీ జరిగాయని తెలుగుదేశం గెలిపించి చంద్రబాబు నాయుడు గారిని ముఖ్యమంత్రి చేయడానికే, మన రాష్ట్ర అభివృద్ధి కోసమే ఇక్కడ అందరు కలిసి వచ్చాము. అది ముందులో అది గుర్తు పెట్టుకొని ఏదైనా చిన్న చిన్న పొరపాట్లు జరిగినా, మనం రాబోయే కాలంలో ఎవరైనా కొద్దిగా తగ్గాలన్నా ఏంటిదంటే అవన్నీ మన కోసం కాదు, రాష్ట్రం కోసం, చంద్రబాబు నాయుడు గారిని ముఖ్యమంత్రి కోసం అని మనందరం గమనించి ముందుకెళ్ళి రాబోయే ఎలక్షన్లో భారీ మెజార్టీ తెలుగుదేశంకి రావాలని, ఇక్కడ కూడా ఈ ఊర్లో భారీ మెజార్టీ తెలుగుదేశం రావాలని మరీ మరీ కోరుకుంటూ ఇక్కడ విచ్చేసిన జాయిన్ అయిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు ఇంకొకసారి తెలియజేస్తూ, ఒకటే ఒకటి గుర్తుపెట్టుకోండి, ఇంకొకసారి మనందరము ఈరోజు ఇక్కడ పార్టీలో జాయిన్ అయిందంటే చంద్రబాబు నాయుడు గారిని ముఖ్యమంత్రి చేయడానికి, తెలుగుదేశం పార్టీని గెలిపించడానికి, రాష్ట్ర కోసం అనేది గుర్తుపెట్టుకొని ఏదైనా చిన్న చిన్న పొరపాట్లు కానీ అడ్జస్ట్మెంట్లు కావాలి చేయాలంటే అది మన కోసం కాదు, చంద్రబాబు నాయుడు కోసం, తెలుగుదేశం అని గుర్తుపెట్టుకొని ముందుకెళ్ళాలని కోరుకుంటూ మరి మురళి గారిని ఒక అర నిమిషం మాట్లాడు.
జై మురళి జై.
ఈ సభకి విచ్చేసిన గ్రామ పెద్దలకి, అదేవిధంగా కార్యకర్తలకి, ఇక్కడికి విచ్చేసిన బిఎన్ విజయ్ కుమార్ గారికి, అదేవిధంగా మనోజ్, అదేవిధంగా మన గ్రామ పంచాయతీ ప్రెసిడెంట్ అయిన మురళికి, అదేవిధంగా మన చుట్టుపక్కల గ్రామాలు, అదేవిధంగా మన పంచాయతీ పరిధిలో వచ్చేసిన పెద్దలందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు. ఈ సభని ఈ విధంగా జయప్రదం చేసినందుకు సభాముఖంగా మీ అందరికీ ధన్యవాదాలు.